Hi friends, welcome to our channel Mohammad Rasheed Inspires. ఈ మాట అమ్మాయిలు తప్పకుండా వినండి. లైఫ్ రియాలిటీ. అమ్మాయిగా పుట్టడం ఈజీ అనుకుంటున్నారా? ఈ ప్రశ్నకి సమాధానం తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో మొత్తం చూడాలి. అమ్మాయిగా పుట్టిన రోజు నుండి. ఒక అమ్మాయి పుట్టిన రోజు అందరూ నవ్వుతారు. కానీ ఆ నవ్వుల వెనక తన జీవితంలో రూల్స్ ఎవరూ చెప్పరు. చిన్నప్పటి నుండి నేర్చుకుంటుంది, మాట్లాడకూడదు, బయటకు వెళ్ళకూడదు, ఎవరితో నవ్వకూడదు. అబ్బాయికి ఫ్రీడమ్, అమ్మాయికి అడ్జస్ట్ అనే వర్డ్ గిఫ్ట్ గా ఇస్తున్నారు. కలలు వర్సెస్ సమాజం. తన కల అడుగుతుంది, నేనేం అవ్వాలి? సమాజం అడుగుతుంది, నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకుంటున్నావు? కెరీర్ గురించి మాట్లాడితే ఇంట్లో వాళ్ళకి టైం ఉండదు. సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి మాట్లాడితే ఈగో ఎక్కువైంది అనే లేబుల్. అమ్మాయి కలని సాక్రిఫైస్ చేసిన రోజు అది తను ఓడిపోయిన రోజు కాదు, అది సమాజం ఓడిపోయిన రోజు. అమ్మాయి బాధ ఎవరికీ కనిపించదు. అమ్మాయి ఏడిస్తే అది వీక్నెస్ అనుకుంటారు. కానీ అమ్మాయి ఏడవడంలో కూడా ఎంత స్ట్రెంగ్త్ ఉంటుందో తెలుసా? కానీ కోపం చూపించదు. కానీ రోజు లోపల ఏడుస్తూనే ఉంటుంది. తన బాధకి వాయిస్ లేదు. ఎందుకంటే సొసైటీకి అమ్మాయి emotions cheap. Message to every woman. ఈ మాట అమ్మాయి తప్పకుండా వినండి. నీ వాల్యూని ఎవరు డిసైడ్ చెయ్యరు. నీ సైలెన్స్ ని వీక్నెస్ అనుకుంటే అది వాళ్ళకి తెలియని నీ పవర్. అడ్జస్ట్ అయిన అమ్మాయి ఓడిపోలేదు. సైలెంట్ గా సహించిన అమ్మాయి వీక్ కాదు. నీ కలని చంపుకోకు, నీ వాయిస్ ని ఆపకు. Because it's your life, it's your wish. ఈ వీడియో ఏ ఒక్క అమ్మాయికి కూడా స్ట్రెంగ్త్ ఇచ్చినా అది నా సక్సెస్. మీ లైఫ్ లో ఒక స్ట్రాంగ్ అమ్మాయి ఉంటే ఈ వీడియో తనకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రియల్ లైఫ్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.